So hi friends, welcome back to my YouTube channel. మీ అందరితో ఒక చిన్న విషయం షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. మొన్నటి వరకు గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా గ్రాండ్గా అట్టహాసంగా జరుపుకున్నాం. తొమ్మిది రోజులు పూజలు చేసుకొని చాలా గ్రాండ్గా డీజే బాక్సులతో నిమజ్జనం కూడా చేశాం. అయితే నిమజ్జనం తర్వాత ఆ బొమ్మల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్ ఆ విగ్రహాల పరిస్థితి. తొమ్మిది రోజులు చాలా గ్రాండ్గా పూజలు చేసి చాలా గ్రాండ్గా నిమజ్జనం చేసుకున్నాం. కానీ తీరా చూస్తే నిమజ్జనం తర్వాత ఆ బొమ్మల పరిస్థితి అలా ఉంది. అందుకే గవర్నమెంట్ కూడా మట్టి విగ్రహాలు పెట్టండి అని చెప్తూ ఉంది. ఈ మట్టి విగ్రహాల వల్ల వాటర్ కూడా పొల్యూట్ అవ్వదు. కానీ పిఓపి విగ్రహాల వల్ల వాటర్ అనేది చాలా పొల్యూట్ అవుతుంది. నిజానికి వినాయకుడు మరుగుజ్జు, మూడు అడుగులు మాత్రమే ఉంటాడు. మూడు అడుగుల వినాయకుని పెట్టడం వల్ల మనకు నిమజ్జన టైంలో కూడా ఎలాంటి సమస్యలు రావు. ఈ మట్టి విగ్రహాలు పెట్టడం వల్ల నిమజ్జనం తర్వాత కూడా విగ్రహం పూర్తిగా నీటిలో కరిగిపోతుంది. కాబట్టి మట్టి విగ్రహాలు పెట్టండి. ఈసారి ఎలాగో అయిపోయింది, కానీ వచ్చేసారన్నా మట్టి విగ్రహాలు పెట్టండి. నా మాటల వల్ల ఎవరైనా బాధపడి ఉంటే క్షమించండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.